బ్రదర్ అవి ఎవిడెన్సెస్ పెట్టుకుని మీరు అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా బ్రదర్. ఇప్పుడు.
వాళ్ళు సంబంధమే లేదు, వాడెవడు నీలాగానే ఫైట్ చేస్తూ చెప్పండి.
సరే. పాస్టర్ ఒకసారి నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఓఫీర్ క్రిస్టియన్ కాదు అని చెప్పి మీరే అంటున్నారు ఓ పక్క నుంచి. ఓఫీర్ అసలు క్రిస్టియనే కాదు, వాడు అసలు క్రిస్టియన్ ముసుగేసుకొని వాడు అట్లా చేస్తున్నాడని చెప్పి ఓ పక్క నుంచి మీరే అంటున్నారు.
ఎస్, ఇప్పుడు ఈ ప- ఈ పనులను బట్టి ఈ పనులను బట్టి ఎస్
సరే, ఇప్పుడు ఇప్పుడు ఓఫీర్ క్రిస్టియన్ కాదని అన్నప్పుడు మీరు బయటకు ఒక వీడియో మీరు ఎందుకు రిలీజ్ చేయలేకపోయారు?
అమ్మా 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 నా నా లిమిట్స్ నాకుంటే నీలాంటి అమ్మాయిలు నాకుంటారు అక్కడ.
చెప్పండి.
ఒక గెలవడం కొరకు ఒక వ్యక్తి మొత్తమే ఎండ్ అయిపోయినా పర్లేదనే వ్యక్తిని
కదా! కదా పాస్టర్ గారు, ఇప్పుడు వీడియో బయటికి వస్తుంది అన్న పాయింట్ వచ్చేసరికి మీరేమో ఎదుటున్నది ఒక ఆడపిల్ల అని చెప్పి అంటున్నారు.
అమ్మా
ఒక్- ఎదుట ఒక ఆడపిల్ల మాకు ఇట్లాగ అన్యాయం జరిగింది, మేము వెళ్ళే ప్రతి చోటకి మాకు అన్యాయం జరిగింది, ఇది మా ఆవేదన అని చెప్పి బయటకు పెడితే మీరు దాన్ని బైబిల్ అని అంటున్నారు.
పరి పరి
సరే, ఇప్పుడు మీరేమనుకుంటున్నారు పాస్టర్ గారు?
ఓకే.
మాకు సహాయం చేద్దామని అనుకుంటున్నారా, వద్దనుకుంటున్నారా?
ఇప్పుడు నువ్వు నువ్వు రైట్, నేను అనుకునే మాట ఏంటంటే అమ్మ తల్లి, నువ్వు ఎన్నడు నువ్వు క్రిస్టియన్ మీద నువ్వు రుద్దిన మరకలు తీసేసుకో, అప్పుడు నీ వెంట నేను ఉంటా, అప్పుడు చూద్దాం. నాకు తెలిసిన సమాచారం తీసుకొని వస్తాను, నేను అవకాశం ఉంటే నేను ప్రయత్నం చేస్తా. ఇప్పుడు నాకు ఉండదు కదమ్మా, నేను ఆడపిల్లని కాదు కదా. ఎగ్జాంపుల్ నీలాగా మీ అమ్మలంటే అమ్మ ఆడపిల్ల దగ్గరే ఉంటది.
ఇప్పుడు సరే, మేము క్రిస్టి క్రిస్టియన్ ఇలా కా క్రిస్టియన్స్ ఇట్లా కాదు అని ఒక వీడియో ఒక బయటకు చేసి అందరికీ మధ్యలో బయటకు పెడితే అప్పుడు మీరు మాకు మద్దతు ఇస్తాము అని చెప్పి మీరు చెప్తున్నారు.
నో అమ్మా,
బై ఛాన్స్ ఆహా బై ఛాన్స్ మేము అలా చెయ్యలేదు, మేము పడిన బాధకి మాకు అలా అనిపించట్లేదు.
నా వరకు మ- నాకు ఇప్పుడు కాదమ్మా,
మేము మేము అది కరెక్ట్ అని మేము చెప్పట్లేదు. మా అమ్మ ఏదైతే చెప్పిందో అదే కరెక్ట్ అని చెప్పట్లేదు. ఎందుకంటే క్రిస్టియానిటీలో ఎంతమంది మంచి ఎంతమంది మంచి సార్ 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 నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నాను సార్.
అదే చెప్పాను కదా అమ్మ, అమ్మ అదే చెప్పిందమ్మా, నువ్వు చెప్పనుకోవచ్చు తల్లి.
ఎంతమంది మంచి వాళ్ళు ఉన్నారో నాకు తెలుసు, ఆవిడ కూడా తెలుసు. ఫ్రస్ట్రేషన్లో ఆవిడ అట్లా చెప్పింది. నేను చెప్పేది ఏంటి అంటే, ఓఫీర్ క్రిస్టియన్ కాదని చెప్పి మీరు అంటున్నారు. మేము ఇట్లాగ వీడియో రిలీజ్ చేస్తే, క్రిస్టియానిటీ గురించి వీడియో రిలీజ్ చేస్తే మేము మీకు మద్దతు ఇస్తాము అని చెప్పి మీరు చెప్తున్నారు.
అవును అవును, నే నేనే కాదు తల్లి, చాలా మంది మద్దతు ఇస్తారమ్మా నీకు. ఎందుకంటే వాడు వాడు ఎవరికి క్రైస్తవుడు కాదని చెప్పి చాలా మందికి అర్థమైపోయింది. ఇలాగనే ఇంత ఇవాళ ఇవాళ జరిగే పోరాటం కాదు తల్లి, కొంతకాలం నుంచి జరుగుతున్న వ్యవహారం ఇది.
పా పాస్టర్ గారు, ఇప్పుడు మేము అలా వీడియో చెయ్యలేదు, మీరు మద్దతు ఇవ్వలేదు అనుకోండి.
కొంతకాలం నుంచి వీడియోలు వచ్చినట్లాంటి. ఉం,
మామూలుగా మేమైతే అక్కడ దాకా ఆలోచించట్లేదు, మద్దతు ఇవ్వకూడదు అని చెప్పి మేమేం ఆలోచించట్లేదు, అట్లా వీడియో చెయ్యకూడదు మేము ఆలోచించట్లేదు.
ఉం.
నేను ఇంకొకటి చెప్తున్నాను, ప్లాన్ బి చెప్తున్నాను. మేము అలా చెయ్యలేదు, క్రిస్టియానిటీ వాళ్ళు ఒక బైబిల్ కరెక్ట్ అని చెప్పి మేము చెప్పలేదు, బై ఛాన్స్ మేము చెప్పలేదు. అయితే ఓఫీర్ని మీరు ఇంకా అట్లానే ఉంచుతారా?
ఏంటమ్మా?
ఇప్పుడు వీడియో మేము చెయ్యలేము.
నీ- నీ- మీ- మీ- మేము చేసేది ఆ, మా- మా వరకు మా ప్రయత్నాలు అమ్మా, నా వేలో మేము వెళ్తున్నాము, వెళ్ళాము.
మీరు మీరు చెప్పినట్టు వీడియో మేము చెయ్యలేదు. కాదు కాదు. వీడియో మీరు చెప్పినట్టు మీరు
ఈ రోజు జ- జ- అమ్మా జోనతన్ నాయక్ ఎలా బయటికి వచ్చారు, వీళ్ళందరూ ఎలా వచ్చారో నీకు తెలియదు.
హ్మ్.
చెప్తాను కదమ్మా, ఇక్కడ ఉన్న చుట్టూ సంఘాల్లో చాలా మంది పాస్టర్లు బయటికి వెళ్ళారు, చాలా మంది విశ్వాసాలు బయటికి వెళ్ళారు. ఈ రాష్ట్రం రాష్ట్రాల్లో పిచ్చి పట్టిన తిరిగి ఉన్నాను నేను. ఎంతమంది బయటికి వెళ్ళారు, అంతమంది బయటికి వెళ్ళారు. నువ్వు నీలాగా నీ వీడియో చేయలే బయట, కానీ ఆల్మోస్ట్ రెండు రాష్ట్రాలు తిరిగి వచ్చి నేను.
ఏం చేశారు పాస్టర్ గారు తిరిగొచ్చి?
ఏం ఇప్పుడు ఇంత ఎంతమంది కట్ అయిపోయారు కదమ్మా.
ఒక అమ్మాయికి అన్యా అహా!
ఎంత
అన్యాయం జరిగిన అమ్మాయికి ఏమైనా న్యాయం తీర్చగలిగారా? లేదా గద్దెక్కి కూర్చున్న ఓఫీర్ కొ అహా!
ఎ- ఎవరు ఎవరు ఏ అమ్మాయి నీ ప్రా నీ ప్రాబ్లం కాదు తల్లి.
గద్దెక్కి కూర్చున్న ఓఫీర్ కొవ్వుని మీరేమైనా దించగలిగారా? ఏం చేయగలిగారు? రెండు రాష్ట్రాలు తిరిగాం నేను అని అన్నారు.
అవును, రెండు రాష్ట్రాలు చాలా మంది మీద- చాలా మంది చాలా మంది కట్ చాలా మంది దానికి వన్ కట్ అయిపోయారు కదమ్మా.
వితౌట్ మీడియా, వితౌట్ వీడియో మీరు ఏ ఏంటి పాస్టర్ గారు?
ఇప్పుడు నేను ఇప్పుడు నే ఇంట్లో ఎలుకలు చొచ్చానని చెప్పి ఇల్లు కాలబెట్టలేను కదమ్మా, ఎలుకలు చంపాలి కానీ.
కాదు పాస్టర్ గారు. అసలు అహా! నేననేది ఏంటంటే సరే, మీరు బయట పెట్టలేరు. ఎందుకంటే మీ ఎనకాల పిల్లలున్నారు, సంఘం ఉంది. మీ మిమ్మల్ని నా ఆధారపడి చాలామంది ఉన్నారు, బతుకుతున్నారు. పాయింటే. మేమొచ్చాము, మేము దిగిపోయాము. చావు బతుకు అన్న సిట్యుయేషన్స్‌లోనే మేమున్నాము. ఇప్పుడు ఓఫీర్ లాంటి వాడు బయటకొస్తే మీ క్రిస్టియానిటీలో నాకు పురుగే పోతుంది కదా పాస్టర్ గారు. మేము అదేగా చెప్పేది. ఇప్పుడు ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి.
ఆ, అప్పుడు అమ్మా ఆ,
నేను చెప్పేది వినండి. నా దాంట్లో తప్పేమన్నా ఉంటే అప్పుడు సరిచేయండి. ఇప్పుడు క్రైస్తవ్యం అనే పంట పొలలో, దేవుని పొలలో ఓఫీర్ అనే చీడ పురుగు చీడ పురుగు ఉన్నాడు. కలుపు మొక్క అని ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మేము దాన్ని పీకేస్తాము అని అంటున్నారు. మా మాకు సహాయం చేయండి, మా వెనకాల ఉండండి, మీ కాళ్ళు పట్టుకుంటాం, మమ్మల్ని నడిపించండి అని మేము అంటున్నాము.
అదే అదే ఆ, అది అది కాదు తల్లి.
సరే, సరే, సరే మీరు మాకు సహాయం చెయ్యను అని అంటున్నారు. సరే ఇంకోటి ఇంకోటి వాడు అట్లానే ఉండనియండి. రేపు దేవుడు రాకడ కాలం వచ్చేసరికి ఎన్ని వాళ్ళలాగా ఎన్ని కలుపు మొక్కలు ఓఫీర్ మినిస్ట్రీస్‌లో తయారవుతాయో, వాడిని అడ్డం పెట్టుకొని ఎంతమంది జనాలు పాడైపో అప్పుడు దేవుడన్నా మిమ్మల్ని లెక్క అడుగుతాడుగా. ఓ మొక్కని పీకేస్తాము, మాకు సాయం చేయండి.
అవును.
తప్పో ఒప్పో మొక్కని పీకేస్తాము.
అమ్మా
మీ మీ పొలమే మంచిగా ఉంటుంది. మిమ్మల్ని మేమేమనము. మీ జోలు రాము మేము.
సరే తల్లి, నేను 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 తల్లి
మోసం చేసే ఎవరైనా మోసం చేసే వాడిని మేము బయట పెడతాం అంతే.
సరే తల్లి, నేను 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 వాళ్ళని అమ్మా
మొ కలుపు మొక్కల్ని పీకేస్తాము. మీ పంటని మేము బాగు చేస్తాము. మేము అడ్డం ఉంటాము.
అదే
బాధ అన్న, శిక్ష అన్నా, ఏమన్నా ఎక్కడికన్నా పోలీస్ స్టేషన్ కన్నా ఇద్దరు ఆడవాళ్ళం మేము తిరుగుతాము.
సరే సరే తల్లి, అమ్మా తల్లి, రైట్ నా అది సరే, ఇక అదే నాకు అర్థం.
నేను పూర్తిగా చెప్పేది వినండి పాస్టర్ గారు.
నీకు చెప్పేదంటే అదే అదే ప్రాసెస్లే కానీ నో ప్రాబ్లం. నువ్వు చెప్పేది అదే అదే పాయింట్లో నేను అనేది ఏంటంటే, నేను ఆ అమ్మాయిని కలుపుకుంటాను. అమ్మాయి ఏంటంటే ఈ క్రిస్టియన్ మీద వ్యతిరేకం ఉందని చెప్పేసి ఆ ఒక అమ్మాయి దగ్గర ఉండే
హ్మ్.
ఆ క్రిస్టియన్ మీద వ్యతిరేకం మాట్లాడుతున్నానే, నాకు అది కష్టంగా ఉందని చెప్పి చెప్పింది. నేను కనుక్కుంటాను. హ్మ్?
ఏం పాస్టర్ గారు?
ఇవి వేరే అమ్మాయి దగ్గర ఉంటే అమ్మలాగానే వేరే అమ్మాయి దగ్గర ఉండే కొన్ని.
హ్మ్.
ఉమ్, ఆ అమ్మాయినే కనుక్కొని నేను చేస్తే ఆ మొన్న లాస్ట్ ఏమన్నా మీ వీడియో చూసిన లలిత్ కుమార్ దగ్గర ఇంటర్వ్యూ చూసిన తర్వాత అన్న ఎట్లా ఉంది కథ అని చెప్పి నాకు ఇబ్బంది పడ్డది ఆమె.
హ్మ్. అన్ పాస్టర్ గారు చివరికి నేను చెప్పేది ఒక్కటే పాస్టర్ గారు. మాకు సహాయం చేయండి. మేము నిలువెల్లా మునిగిపోయి ఉన్నాం పాస్టర్ గారు. మాకు సహాయం చేయగలిగితే సహాయం చేయండి. మేము అదైతే చెప్పగలం మీకు. వాడిని బయటకు రానిస్తాము. మేము ఉంటాము. మీకేం కానివ్వం మేము. మేము అడ్డం ఆల్రెడీ మేము దిగిపోయి ఉన్నాము. లోతు ఏంటి ఏంటని మాకు తెలిసింది. మేము దిగిపోయి ఉన్నాము. మేము వాడిని బయటికి తీసుకొని రావాలని చెప్పి మేము పోరాడుతున్నాము. మాకు సహాయం చేయ ఒక మనిషిలా వాడిని వాడిని ఏరి పారేయడానికి మీరు మాకు సహాయం చేయగలరు అని చెప్పి మీరు అనుకోని మమ్మల్ని నమ్మి ఒక రెండు మూడు సాక్ష్యాలు మాకు చేతుల్లో పెడితే మేము మీ పేరు బయటికి రానిము.
సరే సరే అమ్మ, నేను నేను నేను- అదే
ఎందుకంటే వాడు మిమ్మల్ని కూడా ఏదైనా చేస్తారని చెప్పి మాకు తెలుసు. మీ పేరు మేము బయటికి రానిము.
సరే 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 సరేనమ్మా, నేను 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 కరెక్ట్ నేను కరెక్ట్ ఆలోచన నేను ఆలోచన నేను ఆ ఆ అమ్మాయితో మాట్లాడి నేను నీతో మాట్లాడితే నీ నెంబర్ ఏంటో నాకు మెసేజ్ చేయి, నీ నెంబర్ ఏదో నాకు మెసేజ్ చేయి.
ప్లీజ్ పాస్టర్ గారు. ప్లీ ప్లీజ్ పాస్టర్ గారు ఆలోచి ఎందుకంటే ఇది ఇప్పుడు మతం గురించి ఆలోచించుకుంటే ఒక మృగాన్ని మనం కప్పిపుచ్చిన వాళ్ళం అవుతాము. దేవుడికి కూడా అది నచ్చనిదే కదా పాస్టర్ గారు.
నువ్వు నువ్వు ఏమంటారు అమ్మ అమ్మ తల్లి అమ్మ అమ్మ నేను నేను అదే అంటున్నాను.
ఇప్పుడు వాడిని తీసేస్తే మిమ్మల్ని పొగుడుతారు కదా! వాళ్ళ పొంటల్లో వాళ్ళ పంటల్లో ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకే నచ్చట్లేదు అని చెప్పి మిమ్మల్ని మీ మీదే మంచి పేరు వస్తుంది కానీ మీ దేవుని సువార్తకే వాళ్ళు ఇంకా.
కా- కా- కాదమ్మా, నాకు నాకు మాట ఇంకో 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 సంగతి చెప్తున్నా. అసలు అంటే ఇట్లా బలంగా ఉండదంట కూడా కేసు, నాకు తెలిసిన సమాచారం చెప్తున్నా. మీ అందులో మీ పాత్ర లేకుండా మీరు లేకుండా బలంగా ఉండదట మరి అది. ఆ, ఇప్పుడు వాని ఫోటో ఉందనుకుందాం కాసేపు, వా వాని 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 ఫోటో ఉందనుకుందాం రా, వాని పర్సనల్ది.
చెప్పండి పాస్టర్. ఆ!
ఆ పర్సనల్ గా ఉన్న ఫోటోకి వాడు వాడు ఓ- ఓకే చేయడం అవకాశం లేదన్నమాట. అంటే అందులో మీరు సంబంధం లేకుండా ఉంటే ఎట్లా సాధ్యమవుతుంది?
ఇప్పుడు సరే మేము సంబంధం లేకుండా ఉన్నాము అని అంటే మా దగ్గర డిలీట్ చేయించాడు అని చెప్పి మేము చెప్తాం పాస్టర్ గారు. ఇప్పుడు ఇది మేము చెప్పేదేనండి.
సరే, నే- నేను ఒక పని చేస్తాను, నీ నెంబర్ అమ్మా అరే నీ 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 నెంబర్ నాకు మెసేజ్ చెయ్యి.
మేము డిలీట్ చెప్పండి పాస్టర్ గారు. పాస్టర్ గారు నిన్నట్లాగా మీరు కాదు నిన్నట్లాగా మీరు సమాధానం చెప్పకుండా అట్లా మీకేం సమాధానం ఉన్నా మాకు చెప్ మేము నిలబడతాము.
తర్వాత నేను ఈ- నేను ఆ- నేను ఆ సిస్- నేను ఆ సిస్-
మేము ముందర నిలబడతాము.
అదేనమ్మా,
ఒక ఓఫీర్ అనే క్రైస్తవ ముసుగు కప్పుకొని ఉన్నవాడిని మేము తీసేస్తాం. మాకు సాయం చేయి, మేము కాలు పట్టుకోమన్నా మేము పట్టుకుంటాం.
అ-
ఎందుకంటే అట్లాంటి వాడు వల్ల ఇంకొక ఆడపిల్ల భయ బా బాధపడకూడదు పాస్టర్ గారు.
కాళ్ళు పట్టుకుని అదే అమ్మా అలాగా
ఇంకొక ఆడపిల్ల తనకు కష్టం కలగకూడదు ప్లీజ్.
అదేనమ్మా, నేను అదే అంటున్నామ్మా. ఇప్పుడు వ్యక్తిగత ఏం కదమ్మా, మిస్టేక్ దెబ్బ క్రిస్టియానికి రావద్దు కదా దెబ్బ.
అట్లాంటి వాడిని పీకేస్తే రేపు మిమ్మల్ని మెచ్చుకుంటారు కదండి.
వద్దాను. అయ్యో
అట్లాంటి వశీకరణ చేస్తూ అట్లా ఉన్నవాడిని వాళ్ళే ఏరి పారేశారు అని అంటే అప్పుడు మీ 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 దేవుని మా నామానికి మహిమ రాకుండా ఉంటుందా?
ఆ, ఎన్ని మార్కులు వచ్చాయి? ఎంతకు ఫైవ్ హండ్రెడ్గా? Very good.
నెక్స్ట్ ఏంటి గోల్?
అమ్మా నేను నాకు నెంబర్ అయితే పంపించండి అమ్మా, నేను కనుక్కున్న తర్వాత చెల్లెని కనుక్కున్న తర్వాత మళ్ళీ ఏమంటారో తెలుసుకొని స్టెప్ తీసుకుంటా.
ప్లీజ్ పాస్టర్ గారు, ఒక ఆడ ఆడవాళ్ళంగా అడుగుతున్నాం, మతం కాదు. మీ క్రై క్రైస్తవ మతానికి దేవునికి నామానికి వస్తుందని అంటున్నారు. అట్లాంటి వాడిని పీకేస్తే, అట్లాంటి వాడిని అట్లాంటి ఇప్పుడు అట్లాంటి వాడు ముసుగేసుకొని చేస్తున్న అన్యాయాన్ని మీరే ఎదిరిస్తే మిమ్మల్నే మంచి పేరు ఎత్తుకొని మిమ్మల్ని తలకెక్కించుకుంటారు కదా పాస్టర్ గారు.
అవును, క్రైస్తవ మతానికే తల్లి అంత వీడియో చేశారు కదా తల్లి ఇప్పుడు లలిత్ కుమార్తోని. అంటే సరే, లలిత్ కుమార్తో పెద్ద పంచాయతీ అది.
క్రైస్తవ్యంలో కూడా ఇట్లాంటి మంచి వాళ్ళు ఉన్నారు అనని.
సరే అమ్మా, నేను కనుక్కు నేను కనుక్కుంటానులే అమ్మా. అమ్మా నేను కనుక్కుంటానులే, నేను ఆమె ఆమె కనుక్కొని కొంచెం అడుగుతాను సంగతి అంటే అని చెప్తాను.
ప్లీజ్ పాస్టర్ గారు సహాయం చేయండి.
మాట్లాడిన తర్వాత సరేనమ్మా, నీ నీ నెంబర్ నాకు మెసేజ్ చేసి నేను ఆమె కలిసి మధ్యాహ్నం తర్వాత కలుస్తాను.
నిలువెల్
అక్కడికి వెళ్ళాలి, నేను దూరం వెళ్ళాలి, ముప్పై కిలోమీటర్లు ఉంటుంది అది. కలుస్తాను, వెళ్ళి కలుస్తాను నేను.
ప్లీజ్ పాస్టర్ గారు సహాయం చేయ. ఇద్దరు ఆడవాళ్ళం వచ్చి మీ చేతుల దగ్గర అడుగుతున్నాం, మీ కాళ్ళన్న పట్టుకుంటాం అంటుంటే కొంచెం సహాయం చేయండి పాస్టర్ గారు మాకు. హలో, కాళ్ళు కూడా పట్టుకుంటాము మేము అంటే వాడు ఎంత ఘోరమైన పనులు చేయకపోతే మేము అంత ఎంతమందిని ఆడవాళ్ళని వేధించుకోకపోతే మీ కాళ్ళన్నా పట్టుకుంటామని చెప్పి మేము అంటున్నాం చెప్పండి.
అమ్మా అమ్మా అమ్మా
ఇంకొక ఆడపిల్లకి అట్లా అవ్వకూడదనే కదా మా తాపత్రయం అంతా. ఎక్కడన్నా ఏ ఆడపిల్లన్నా, ఏ మతం ఆడపిల్లన్నా ఆడపిల్ల ఆడపిల్లే కదా పాస్టర్ గారు.
సరేనమ్మా.
కాకుండా పోదుగా అమ్మాయి, ఆడపిల్ల కాకుండా పోదుగా.
మీకు మీకు కాదమ్మా, మీరు ఎఫ్ఐఆర్ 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 చేపలే ఎఫ్ఐఆర్
అదే పాస్టర్ గారు, మీరు మాకు ఎవిడెన్స్ ఏదైనా రెండు గట్టి ఎవిడెన్సెస్ మీరు మాకు రెండు ఇస్తే
కాదమ్మా, మీరు కాదు ఎట్లా మీరు ఎట్లా కాదు మీరు మీరు ఎట్లా వెళ్ళారు మీరు?
కథంతా మేము నడిపిస్తాము.
ఆ మీకు ఐడియా లేకుండా ఎట్లా వెళ్ళారు? ఇది ఏది లేకుండా మీరు ఏది లేదని మాట్లాడుతున్నారు, ఏది లేకుండా ఎట్లా వెళ్ళారు మీరు? మీకు మీకు డౌట్
పాస్టర్ గారు మేము ఎందుకు వెళ్ళామంటే ఇట్లాగా ఈ ఈవిడికి అన్యాయం జరిగింది, ఆ వాయిస్ ఈవిడదే, ఈవిడిని బెదిరించి ఈవిడిని కూర్చోబెట్టేశాడు. ఓఫీర్ ఈవిడిని బెదిరించి ఈవిడిని కూర్చోబెట్టేసి ఏమన్నా ఎవిడెన్స్ ఏమన్నా ఉంటే వాటన్నిటిని ఈవిడితో డిలీట్ చేయించేశాడు. వాడు ఇట్లాంటి వాడు. ఇప్పుడు మేము పడిన కష్టం, మేము పడిన ప్రయాస అంతా వాడిని ఓఫీ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చేదాకా జరిగింది. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఏమంటున్నారంటే ఇంకొక ఎవిడెన్స్, ఇంకొక చిన్న ఆధారం మేము అమ్మ మీ దగ్గర ఉన్నవన్నీ వాడు ఎట్లాగో డిలీట్ చేయించేశారని చెప్పి మీరు చెప్తున్నారు. చిన్న ఎవిడెన్స్ ఏదన్నా ఉంటే మన దగ్గర వా సిఐఏ చెప్పారు, చిన్న ఎవిడెన్స్ ఏదన్నా ఉంటే మీరు చెప్పినట్టే ప్రొసీడ్ అవుదాము, ఎఫ్ఐఆర్ ఫైల్ చేద్దాము, వాడికి ఏం చేయాలో అది చేద్దాము అని. మేము ఇప్పుడు అందుకు
అంటే కాదమ్మా, సిఐ గారు చెప్పారు ఇప్పుడు కోటి రూపాయలు పెట్టిన కొంటాడు వాడు, అంతకంటే డబ్బులు ఉన్నాయి వాళ్ళకంత ఇచ్చే మనుషులు ఉన్నారు.
ఏం పాస్టర్ గారు?
ఎట్లా వాడు కోటి రూపాయలు ఇప్పుడు అది వెనుక పిచ్చి జనం ఉన్నారు కదా వాడి వెనుక.
పాస్టర్ గారు ఇప్పుడు మేము వీళ్ళ అండ చూసుకొని వెళ్ళలేదు పాస్టర్ గారు. ఏంటి మీరు చెప్తున్నారు చూసారా?
కాదమ్మా,
హిందూ జ హిందూ జనశక్తి వీళ్ళ అండ చూసుకొని మే మాకు అన్యాయం జరిగిందని మేము చెప్పి వెళ్తే, దానిని వాళ్ళు గ్రహించి ఇట్లా జరిగిందా అమ్మ మీకు అని చెప్పి మా దగ్గరకొచ్చారు. కానీ నేను చెప్తున్నాను కదా పాస్టర్ గారు, అది జరిగింది. ఏంట్రా బాబు జరిగింది అసలు కథంతా ఏంటి అనంటే అది జరిగింది. Ex Christian Pravi ex Christian Praveen అన్న ఆహ్, వి ex christian praveen అక్కడ వీడియో తీశారు.
నేనేమంటున్నా అమ్మా,
మీరు చూసారు గదా! ఇట్లా ఇట్లా జరిగింది ఇలా అని చెప్పి మేము వెళ్ళి కంప్లెయింట్ ఫైల్ చేస్తుంటే ఆహ్, వాళ్ళకి తెలిసి వాళ్ళ వాళ్ళకి తెలిసి ex christian వాళ్ళకి తెలిసి వాళ్ళొచ్చి మాకు ఇట్లాగా ఇలా జరిగిందా అమ్మ మీకు అని చెప్పి వీడియో తీయించి ఇట్లా చేశారు.
ఓకే, నేనేమంటున్నా అంటే అమ్మా, వాడు కోటి రూపాయలు వాడు ఇప్పుడు దీన్ని కాపాడుకోవడానికి ఎందుకైనా ఎంతకైనా తెగిస్తాడు.
చెప్పండి పాస్టర్ గారు.
వాడు. కోటి రూపాయలు ఖర్చు పెట్టైనా వాడు, అంటే చెప్తున్నా అర్థం కావడానికి, కోటి అని కాదు ఇంతని కాదు,
ఎవరు పాస్టర్ గారు? ఓఫీరా?
ఓఫీర్ గాడు ఇప్పుడు అది ఎందుకంటే పిచ్చి జనం ఉన్నారు కదా, ఇంకా మూవ్ ఇచ్చేస్తారు అని.
ఇప్పుడు ఎవిడెన్స్‌ని తీసుకొచ్చి పోలీస్ ముందర పెట్టి ఇట్లా ఇట్లా అని పోలీసులు మీడియాకు గూడా పెట్టాల్సిన పని లేదు పాస్టర్ గారు. ఆ ఎవిడెన్స్ నేను చెప్తున్నాను ఎందుకంటే అందులో ఒక ఒక ఆడపిల్ల ఉంటుంది కాబట్టి పోలీసులు దాన్ని వీడియో మీడియా దగ్గరకి తీసుకొస్తామంటే మేము అబ్జెక్ట్ చేస్తాం. ఇట్లా ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుందని చెప్పి అబ్జెక్ట్ చేస్తాము. అయితే విత్ ఎవిడెన్స్ మనం పెడితే ఓఫీర్ ఏం చేస్తాడు పాస్టర్ గారు? ఓఫీర్ ఏం చేస్తా కట్ కోటి ఖర్చు పెట్టినా ఏం చేయగలడు?
కాదమ్మా,
లే రెండు కోట్లు ఖర్చు పెట్టినా ఏం చేస్తాడు? పోలీసే అంటాడు, బాబు ఇట్లా నీకు ఎగైనెస్ట్‌గా ఉంది.
కాదమ్మా,
ఎట్లా నేను డబ్బులు తీసుకొని నీ దగ్గర అని అడుగుతాడప్పుడు. ఆడవాళ్ళొచ్చారు.
కాదమ్మా, ఒక మాట కాదు, కాదమ్మా,
మగవాళ్ళొస్తే మేము అమ్ముడు ఆడవాళ్ళొచ్చారు మమ్మల్ని నమ్ముకొని అని అంటే ఏం చేస్తాడు?
కాదమ్మా, నాకు డౌట్. ఇప్పుడు అందులో ఇద్దరు కలిసి ఉంటారు కదా, నువ్వు అనుకున్నది నువ్వు అన్నట్టుగా మీ అమ్మ లాగానే ఉంటది కదా. ఇప్పుడు న్యూడ్ వీడియోస్ ఒకటి కూడా పంపించరు, వీడియో ఫోటో పంపించడం ఉంటది కదా.
హ్మ్.
అలాంటప్పుడు ఆ చెల్లెకి వచ్చిందని మాట నీకు అర్థమైతే కావచ్చు, కానీ ఇప్పుడు అది ఇద్దరు కలిసి ఉండ ఉండరు కదా వాళ్ళు, ఇద్దరు కలిసి కలిసి ఉన్నప్పుడే ఉండే కదా ఫోటో.
ఏంటి ప ఎ మా అమ్మని ఓఫీరా పాస్టర్ గారు?
ఎగ్జాంపుల్ అమ్మా, ఇప్పుడు అమ్మ అటు పంపించింది, ఆయన ఇటు పంపించాడు కదా ఎగ్జాంపుల్.
హ్మ్.
అలాంటి పద్ధతిలో ఉంటది తప్ప ఇద్దరు కలిసిన ఫోటో కాదుగా ఉన్నది.
కాదు కదా! బ ఇద్దరు కలిసి ఫోటో అది కాదు కదా పాస్టర్ గారు ఉంది.
కాదమ్మా, ఇప్పుడు ఆహా దీనికోసం కాదమ్మా, ఎప్పటికైనా కానీ ఇప్పుడు నాకన్నా కానీ నేను నేను ఆ చెల్ల దగ్గరకు పోయి అడిగినా కానీ అదే దొరుకుతుంది. ఇప్పుడు ఆమెకు పంపించిన ఫోటోలో దొరుకుతాయి కావచ్చు, ఆమెకు పంపించే చాటింగ్ దొరుకుతుంది కావచ్చు, కానీ ఇద్దరు కలిసిన ఫోటో దొరకదు కదా మనకు.
ఇప్పుడు నన్నిట్లాగా వీడియో కాల్స్ అని పెట్టి, ఆడియో కాల్స్ అని పెట్టి నా దగ్గర ఇట్లా త ఇప్పుడు చిన్ ఎవిడె ఇప్ ఓఫీని బయటికి తీసుకొని రావడానికి చిన్న ఎవిడెన్స్ చాలు పాస్టర్ గారు. అది పక్క పక్కనే కలిసి ఉన్న వీడియోనే అక్కర్లేదు.
నేను చెప్తున్నానుగా, పక్క పక్కనే కలిసి ఉన్న వీడియో ఒక్కటే అక్కర్లేదు. వీడియో కాల్ లేదా స్క్రీన్ షాట్ లేకపోతే ఇట్లా ఇట్లా అని చెప్పి ఏమన్నా ఫోటోస్, వీడియో కాల్స్ ఏమన్నా ఫోటోస్, వీడియో కాల్ ఫోటో ఉన్నా చాలు.
సరేమ్మా,
ఇలా చేస్తున్నాడు అని చెప్పి మనం ఓఫిర్‌కి అగైనెస్ట్‌గా చేయడానికి.
నేను మధ్యాహ్నం తర్వాత వెళ్తానమ్మా వాడికి. ముప్పై కిలో చెప్తే కదా, ముప్పై కిలో
పాస్టర్ గారు మేము ఒకటైతే చెప్పగలము. మీ పంటలో కలుపు మొక్కను మేము తీయాలని అనుకుంటున్నాము. ఉంచుకుంటాము అని మీరు అంటారా? మీ ఇష్టం. ఇప్పుడు ఈరో ఈరోజు ఓఫిర్ బయటకొచ్చాడనుకోండి, వాడిలాంటి వాళ్ళు అసలు తయారవ్వకుండా ఉంటారు. క్రిస్టియానిటీలో దేవుని దేవుని సంఘంలో వాడిలాంటి వాళ్ళు తయారవ్వకుండా ఉంటారు భయపడి.
అదేనమ్మా.
అరే! ఇట్లా చేస్తే ఆడపిల్లలు ఇలా చేస్తే అన్యాయమై దేవుడు చూడడు.
అదే నేను అదే చెప్తా.
దేవుడు అట్లనే శిక్షిస్తాడు. దేవుడు వాళ్ళని ఎలా అన్నా బయటికి లాగుతాడు అని చెప్పి అట్‌లీస్ట్ కొంచెమన్నా భయం రాదా పాస్టర్ గారు? ఆ తప్పు చేయకుండా దేవుని భయం కలగకుండా ఉంటుందా ఓఫిర్‌ని బయటికి తీసుకొస్తే?
అదేనమ్మా, ఒకసారి నువ్వైతే నాకు మెసేజ్ చేయమ్మా, నేను నీకు తర్వాత మాట్లాడతాను. మధ్యాహ్నం తర్వాత నాలుగు గంటలకి మాట్లాడతాను.
మీరు నిన్నట్లాగా చెయ్యొద్దు పాస్టర్ గారు ప్లీజ్.
సరేనమ్మా, నాకు నాకైతే నువ్వు పోవాలి కదా అక్కడికి వెళ్తాను. వెళ్ళిన తర్వాత ముప్పై కిలోమీటర్ దూరం ఉంటుందమ్మా.
అహా! సమాధానం ఏదైనా ఏదైనా ఫోనెత్తి మీరు చెప్పండి.
మీ ఇప్పుడు మీ అమ్మ అట్లా వాదిస్తూ నేను ఏం మాట్లాడాలి చెప్పు? నువ్వు చూసావు ఇందాక నాకు నాతున్నమ్మా.
అందుకే మీరు నా నంబర్ తీసుకుంటున్నానని చెప్తున్నారు కదా పాస్టర్ గారు.
నేను అదే అంటున్నా. ఇప్పుడు నాకు నాకు వాదించడం లేను కదమ్మా. ఇప్పుడు నువ్వు చేసినంత నువ్వు చేసి లాస్ట్ కదా క్రిస్టియన్ మీద ఉద్దేశం నాకెంత బాధ అనిపిస్తామ్మా. ఇది ఎందుకు మాట్లాడాలి నేను?
పాస్టర్ గారు ఇప్పుడు జరిగింది కాదు, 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 కాదు పాస్టర్ గారు.
ఇప్పుడు నిజంగా ఇప్పుడు సమస్యను సమస్యగా చూద్దాం.
ఇప్పుడు అమ్మ అట్లా మాట్లాడింది, ఫ్రస్ట్రేషన్‌లో మాట్లాడింది. సరే మీ క్రిస్ ఆహ్, క్రిస్టియన్స్‌ని అనింది, ఆహ్, దేవుని దేవుని సం దేవుని ప్రజలుగా బతికే వాళ్ళని అనింది అని చెప్పి మీరు బాధపడుతున్నారు. మీ బాధలో ఎంత నిజముంది పాస్టర్ గారు? ఎందుకనంటే ఓఫిర్‌ని సమర్థిస్తున్నట్టు అవ్వట్లేదా మీరు ఎవిడెన్స్ ఏమన్నా ఇవ్వకుండా, అరే మీరు మా మతాన్ని అన్నారు అని చెప్పి ఎవిడెన్స్ ఇవ్వకుండా మీ మీ దగ్గర పెట్టుకొని కూర్చుంటే అది ఎంత మాత్రం కరెక్ట్? దాన్ని పోనీ దేవుడు సమర్థిస్తాడంటే చెప్పండి, ఇక్కడే ఆగిపోదాము.
కాదమ్మా, దీనికన్నా పద్ధతి ఉంటుంది కదమ్మా. నువ్వు నిజంగా నువ్వు అదే నీకు తోట మీద బాధ ఉంటే ఆ తోటలో ఉండి చేస్తావు కదా పని, కలుపు మొక్కలకు.
ఏం పాస్టర్ గారు?
ఆ దేవుని పొలం మీద బాధ ఉంటే పొలంలో ఉండి పని చేస్తావమ్మా. పొలం బయటికి వెళ్ళి పొలాన్ని అనలేం కదా.
అహా! పాస్టర్ గారు అట్లా అయితే మీరు ఇప్పటిదాకా ఓఫిర్ అనేవాడిని జనజీవన స్రవంతిలో లేకుండా ఊచ లెక్క పెట్టించేవారు పాస్టర్ గారు. మీరు మీరు చెప్పింది కరెక్ట్ అయితే ఇప్పుడు మీరు మీరు అదే చేసుండాలి. ఓఫిర్ ఇంకా ఇట్లాగా జనాల మధ్యలో చర్చిలకు తిరుగుతూ ఆహ్, ఆడపిల్లల్ని హింసిస్తూ ఇట్లా ఉండకూడదు. మీరు చెప్పిన లెక్క అయితే ఓఫిర్ ఎప్పుడో జైల్లో కూర్చోవాలి. మీరు చేసుండాలి. ఎందుకంటే మీ చేతిలో ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయి. మీరు చెప్పండి.
సరే అమ్మా, నీకు అమ్మా
పాస్టర్ గారు.
నువ్వైతే పని చేయగా, నా ఫోన్ నెంబర్ పెట్టి నేను వెళ్తాను.
చెప్పండి పాస్టర్ గారు.
ఉం?
ఏం పాస్టర్ గారు?
నీ ఫోన్ నెంబర్ నాకు మెసేజ్ చేయమ్మా, నేను వెళ్తాను.
పాస్టర్ గారు నాకొక డౌటు. ఓఫీర్ ఇలాగని చెప్పి మీకెప్పుడు తెలిసింది పాస్టర్ గారు? అంటే ఇట్లా మంచోడు కాదు, ఇట్లాగా క్రై ఆహ్, క్రైస్తవ ముసుగేసుకొని తిరుగుతున్నాడు వీడు, వశీకరణ చేస్తున్నాడని.
అప్ప కాదమ్మా, ఈ మధ్య తెలిసిన వెంటనే నేను కట్ అయినమ్మా,
ఏంటి పాస్టర్ గారు?
తెలిసిన వెంటనే కట్ అయ్యాను రెండు వేల ఇరవై ఒకట.
అదే అంటే ఎన్ని ఇయర్స్ అయింది అని చెప్పి టూ ఇయర్సా? లేకపోతే త్రీ ఇయర్సా? ఎన్ని ఇయర్స్?
అంతే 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 అంతేనమ్మా, two years, one and half year, one and half year.
three years అయ్యుంటుందా? ఇప్ one and two years. ఇప్పుడు టూ ఇయర్స్ అయినప్పుడు ఈ పాటికి మీరు ఓఫీర్‌ని రోడ్డులో నుంచోపెట్టి కడిగేయాలి కదా పాస్టర్ గారు.
సరేనమ్మా, నేను మాట్లాడతాను మీ గురించి చెప్పలేదు కానీ.
అట్ అటు సిస్టర్‌కి చెప్పండి. అమ్మ మీ ఇలాగే ఇటువైపు ఉంది కూడా ఒక ఆడపిల్లే అమ్మ అని చెప్పి చెప్పండి. ఇంకా ఆమె ఇవ్వలేను, చెయ్యలేననంటే హ్మ్, మనమేం చేయలేం. మేమైతే ఒకటే పాస్టర్ గారు. మేమైతే ఆవిడ కాళ్ళు పట్టుకోవడానికి కూడా రెడీగా ఉన్నాము. అన్ ప్లీజ్ అర్థం చేసుకోండి.
సరేనమ్మా, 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 నేను మాట్లాడతాను.
మేము ఫోను చేస్తే ఫోను లిఫ్ట్ చేయండి పాస్టర్ గారు.
ఇప్పుడు కాక
నా నంబర్ నుంచి చేస్తాను నేను.
ఓకే, మీరు సాయంత్రం మాట్లాడండి. సాయంత్రం నేను వెళ్ళొచ్చిన తర్వాత మాట్లాడండి, పోతున్నారు
సాయంత్రం.
అంతే కదా. వెళ్ళొచ్చినట్టు నాకు నాలుగు అయిపోతుంది కనీసం. నువ్వు ఇంటికి వచ్చే ముందు గంట రెండు గంటలకు వెళ్తాను కదా.
ఈ మధ్యలో ఎళ్ళడం కుదరదా పాస్టర్ గారు మధ్యాహ్నం లోపు?
నేను వెళ్ళడమే ఇప్పుడు వెళ్ళడమే పది తర్వాత వెళ్తా కదా, పది పదకొండు తర్వాత వెళ్తాను, పది తర్వాత వెళ్తాను నీకు అటు ఇటుగా. చిన్న పని ఉంది కదా నాకు, ఈ చిన్న పని ఉంది, ఆ పని చేసుకొని వెళ్తాను అమ్మా.
సరే పాస్టర్ గారు.
ఓకే,
ఒకటి రెండు రెండు మూడు ఎవిడెన్సెస్ చాలు పాస్టర్ గారు. నేనైతే అదొక్కటి చెప్పగలను. రెండు, మూడు ఎవిడెన్సెస్ వీడియోనే అక్కర్లేదు.
సరే సరే అమ్మా.
స్క్రీన్ షాట్స్ ఏమన్నా ఉంటే వీడియో కాల్ తీసుకునేటప్పుడు స్క్రీన్ షాట్స్ ఏమన్నా ఉంటే స్క్రీన్ షాట్ అన్నా చాలు. వీడు ఇట్లాంటి వాడా అని చెప్పి బయట పెట్టడానికి.
అదే వాళ్ళ ఫోన్ అదేనమ్మా, వన్ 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 ఫోన్ నుంచి వచ్చిన స్క్రీన్ షాట్లు సరిపోతాయి అంతే కదా.
ఏం పాస్టర్ గారు?
వన్ ఫోన్ నుంచి వచ్చినట్టు వన్ ఫోన్ నెంబర్తో వచ్చినట్టుగా మనకు ఉంటే చాలు,
ఆ!
అంతే కదా,
ఆ! అవును పాస్టర్ గారు.
అంతే కదమ్మా, అంతే అంతే. సరేనమ్మా, నేను ట్రై చేస్తాను.
ప్లీజ్ పాస్టర్ గారు. ఇది ఇది సహాయం చేయండి పాస్టర్ గారు.
సరేనమ్మా, సరేనమ్మా, మాట్లాడతా వెళ్తా.
అలాగే పాస్టర్ గారు.